అరే మండే గుండెల్ల నుంచి ఎండిన పేగుళ్ళ నుండి అణచివేతల్ల నుంచి అవమాన భారం నుండి కడుపు కోతల్ల నుంచి కన్నీటి దుఃఖం నుంచి ఆదివాసుల వెచ్చని నెత్తుటి మడుగుల్ల నుండి భలే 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 వెలసినాదో అరే వెలిసినాదో అగో వెలిసినాదో తుడుందెంబో సెల్లెమ్మ వెలిసినాదో తుడుందెంబో సెల్లెమ్మ. అరే అన్యాయమే న్యాయమయ్యి ధరణి మీద ఊరేగితే నేరమే అధికారమయ్యి పేదలగాల్చుకదింటూ అన్యాయం అంతు చూసి న్యాయంకు జీవం పోయ భలే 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 అందుకోండు హరే అందుకోండు విల్లంబులో సెల్లెమ్మ ఉరుకుతున్నదో తుడుందెంబో సెల్లెమ్మ అందుకోండో విల్లంబులో సెల్లెమ్మ ఉరుకుతున్నదో తుడుందెంబో సెల్లెమ్మ. మండే గుండెల్ల నుంచి ఎండిన పేగుళ్ళ నుండి అణచివేతల్ల నుంచి అవమాన భారం నుండి కడుపు కోతల్ల నుంచి కన్నీటి దుఃఖం నుంచి ఆదివాసుల వెచ్చని నెత్తుటి మడుగుల్ల నుండి భలే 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 వెలసినాదో అగో వెలసినాదో అరే వెలసినాదో తుడుందెంబో సెల్లెమ్మ వెలిసినాదో తుడుందెంబో సెల్లెమ్మ. అన్యాయమే న్యాయమయ్యి ధరణి మీద ఊరేగితే నేరమే అధికారమయ్యి పేదలగాల్చుకదింటూ అన్యాయం అంతు చూసి న్యాయంకు జీవం పోయ సింహాన్ని తెచ్చి మేము గద్దెనెక్కబోతున్నాం. అరే భలే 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 మానుకోట అగో మానుకోట మా జెండా ఎగురుతున్నది ప్రభుత్వాలకు మా సతా ఏందో చూపెడతాం ప్రభుత్వాలకు మా సతా ఏందో చూపెడతాం. మండే గుండెల్ల నుంచి ఎండిన పేగుళ్ళ నుంచి ఆనచివే తల్ల నుంచి అవమాన భారం నుండి కడుపు కోతల్ల నుంచి కన్నీటి దుఃఖం నుంచి ఆదివాసుల వెచ్చని నెత్తుటి మడుగుల్ల నుండి ఆ భలే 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 వెలసినాదో అగో వెలిసినాదో అరే వెలిసినాదో తుడుందెంబో సెల్లెమ్మ వెలిసినాదో తుడుందెంబో సెల్లెమ్మ.